Hi friends, ఎలా ఉన్నారు అందరూ? Welcome to A S crazy foods. ఈరోజు మన స్పెషల్ వచ్చి egg masala curry అండి. మీరు ఎగ్తో ఎగ్ పులుసు చేసి ఉండొచ్చు, ఎగ్ కర్రీ చేసి ఉండొచ్చు, కానీ ఎప్పుడైనా ఎగ్ మసాలా చేశారా? నేను చెప్పినట్టు ఈ egg masala curry ఒకసారి ట్రై చేసి చూడండి. ఎగ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుని మరీ తింటారు, అంత బాగుంటుంది ఈ కర్రీ, నాది గ్యారంటీ. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి, మీ ఫేవరెట్ కర్రీ లిస్ట్లోకి ఇది కూడా యాడ్ అయిపోద్ది, అంత బాగుంటుంది. మరి లేట్ ఎందుకు, మరి మొదలు పెట్టేద్దామా ఈ egg masala curry? ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకుని తొమ్మిది ఎగ్స్ అనేది తీసుకుని ఎగ్స్ ములిగే వరకు వాటర్ పోసుకుని నేను బాయిల్ చేసుకుంటున్నాను అండి. మీరు కర్రీ చేద్దాం అనుకున్నప్పుడు మీకు ఎన్ని ఎగ్స్ అవసరమో అన్ని ఎగ్స్ అనేది యాడ్ చేసుకుని వాటిని బాయిల్ చేసుకోండి. బాయిల్ అయిన తర్వాత గుడ్డు నుంచి గుడ్డు షెల్ అనేది సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టిన ఎగ్స్ని రెండు ముక్కలుగా కోసుకున్నాను అండి. మీరు నిలువుగా కానీ అడ్డంగా కానీ కోసుకోండి. కోసుకున్న తర్వాత బాండీ పెట్టుకుని ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. ఈ ఎగ్ మసాలా కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది, అందుకని ఆయిల్ ఎక్కువగా వేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. ఈ పసుపు లైట్గా ఫ్రై చేసుకుందామండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే ముందు కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయో ఇందులోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ని లైట్గా కలుపుకోండి, మరీ ఎక్కువగా కలపొద్దు. అలా కలిపితే ఎగ్ లోపల ఉన్న ఎల్లో సోనా అనేది బయటకు వచ్చేస్తుంది. ఎగ్ లోపల ఎగ్ వైట్ బయటకు రాకుండా మనం కలుపుకుంటూ ఎగ్స్ని అనేది బాగా ఫ్రై చేసుకుందాం. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, లైట్ మీడియంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ ఎగ్ మసాలా కర్రీకి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఇందులో ఆనియన్స్ కానీ టమాటా కానీ ఏం అవసరం లేదు. జస్ట్ ఎగ్ వేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఈ కన్సిస్టెన్సీ మీరు చూస్తున్నారుగా, ఆయిల్ అనేది ఇప్పుడు పైకి వస్తుంది. ఇట్లా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఇది ప్రాపర్గా కుక్ అయినట్టు. ఇప్పుడు మనం చిన్నులపాయ మసాలా కారం అనేది ఒక స్మాల్ కప్ యాడ్ చేసుకున్నానండి. అలానే సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మీ దగ్గర చిన్నులపాయ మసాలా కారం లేకపోతే నార్మల్ కారం అయినా వేసుకోవచ్చండి. కాకపోతే చిన్నులపాయ మసాలా కారం వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. చిన్నులపాయ మసాలా కారం వేసిన తర్వాత అడుగు అనేది పడుతూ ఉంటుందండి. అడుగు పట్టకుండా మంట అనేది సిమ్లో పెట్టుకుని మనం ఈ కారంలోని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. చేస్తున్నప్పుడే నోట్లోంచి లాలాజలం ఊరిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుందండి ఈ egg masala curry. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది నాకు, అంత బాగుంటుంది. చూస్తుంటే మీకు కూడా అలానే అనిపిస్తుంది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఇష్టమైన వాళ్ళకి ఈ కర్రీ చేసి పెట్టండి, డెఫినెట్లీ మీకు ఫ్లాట్ అయిపోతారంతే. ఆగండి ఆగండి, వీడియో చూసి మీరు అలా వెళ్ళిపోకండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు బాగుంది అనిపిస్తేనే వచ్చి లైక్ చేయండి. అలానే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్ కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే మీకు ఏమైనా కర్రీస్ కావాలంటే కామెంట్లో మెన్షన్ చేయండి, మీకోసం తప్పకుండా నేను వండి పెడతాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.